సంక్రాంతి వచ్చిందంటే సినిమాల పండుగ షురు అయినట్టే. కొత్త ఏడాది మొదటి పండుగ అదే టైంలో అభిమాన హీరో Cinema రిలీజ్ అయిందంటే చూడాలని ఫ్యాన్స్ ఉత్సాహపడుతూ ఉంటారు. సంక్రాంతికి స్టార్ సినిమాల మధ్య పోటీ తెలిసిందే. ఈ సంక్రాంతికి మహేష్, వెంకటేష్, నాగార్జునతో పాటు రవితేజ, తేజ సజ్జా సినిమాలు వస్తున్నాయి. నిన్నటిదాకా డౌట్ అనుకున్న నాగార్జున నాసామిరంగ Cinema కూడా జనవరి 14న రిలీజ్ లాక్ చేశారు. ఈ సినిమాల మధ్య పొంగల్ ఫైట్ ఒక రేంజ్ లో ఉండబోతోంది. సంక్రాంతి సినిమాల్లో మొదటగా సూపర్ స్టార్ మహేష్ జనవరి 12న వస్తున్నాడు. త్రివిక్రమ్ డైరెక్షన్ లో గుంటూరు కారం అంటూ వస్తున్న మహేష్ బాబు ఈ సినిమాతో మాస్ స్టామినా చూపించాలని చూస్తున్నాడు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలన్నీ కూడా సినిమాపై భారీ హైప్ తెచ్చాయి. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అందించారు. సంక్రాంతికి మోస్ట్ వెయిటెడ్ మూవీ లిస్ట్ లో మొదటి స్థానంలో ఉంది గుంటూరు కారం. ఇక అదే రోజు హనుమాన్ Cinema కూడా వస్తోంది. ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో వస్తున్న ఈ సినిమాలో తేజ సజ్జా హీరోగా నటించాడు. కంటెంట్ బెస్ట్ సినిమాగా వస్తున్న ఈ Cinema అదే నమ్మకంతో పొంగల్ ఫైట్ కి స్టార్ తో ఢీ కొడుతోంది. జనవరి 13న విక్టరీ వెంకటేష్ సైంధవ కూడా వస్తోంది. వెంకటేష్ నుంచి చాలా కాలం తర్వాత వస్తున్న మాస్ సినిమాగా సైంధవ వస్తోంది. ఈ సినిమాలో Venkatesh mass stylish action entertainer వస్తుంది. శైలేష్ కొలను ఈ సినిమాను డైరెక్ట్ చేశారు. జనవరి 13న మాస్ మహారాజు రవితేజ ఈగల్ కూడా పొంగల్ వార్లో దిగుతోంది. కార్తిక్ ఘట్టమనేని డైరెక్ట్ చేసిన ఈ Cinema కూడా కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో స్టార్ ఫైట్ కి రెడీ అయ్యింది. ఈ సంక్రాంతికి తను కూడా రెడీ అంటూ వస్తున్నాడు కింగ్ నాగార్జున. విజయ్ బిన్నీ డైరెక్షన్ లో తెరకెక్కిన నాసామిరంగా Cinema వస్తుంది. పక్కా సంక్రాంతి సినిమాగా నాగార్జున నుంచి వస్తున్న ఈ మాస్ ఎంటర్టైనర్ ప్రచార చిత్రాలతో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది. నాగార్జుని కూడా ఇలాంటి మాస్ సినిమాలో చూసి చాలా రోజులవుతోంది. సో సంక్రాంతికి నాసామిరంగ మీద కూడా భారీ హైప్ వచ్చింది. ఈ సినిమాల మధ్య గట్టి పోటీ జరుగుతుండగా వీటిలో ఏ Cinema విజయ పథకాన్ని ఎగురేస్తుందో అన్నది చూడాలి. సంక్రాంతికి ఎలాగో హాలిడేస్ కాబట్టి ఎన్ని సినిమాలు వచ్చినా సరే థియేటర్స్ కలకల్లాడతాయని చెప్పవచ్చు. మీరు ఏ Cinema కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ రూపంలో తెలపండి.